ప్రజల సమస్యల పరిష్కారం కోసం మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించవలసిన ప్రజావాణి కార్యక్రమాన్ని గత 2 వారాలుగా మంచిర్యాల పురపాలక సంఘం కార్యాలయంలో కమిషనర్ శ్రీకాంత్తో పాటు తహసీల్దార్ రామచంద్రయ్యలను ప్రత్యేక అధికారులుగా నియమించి నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం రోజు మంచిర్యాల మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ భారతి హోలీకేరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. దీంతో ఒక్కసారిగా అధికారులు కంగుతిన్నారు. ఈ సందర్భంగా ప్రజావాణిలో ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, గత 2 వారాల క్రితం ఎన్ని వచ్చాయి, ఎన్ని సమస్యలను పరిష్కరించారు, 2 వారాల క్రితం దరఖాస్తుల సమస్యలను ఎందుకు పరిష్కరించలేదు, ఎందుకు పెండింగ్లో పెట్టారో చెప్పాలంటూ అధికారులను ప్రశ్నిస్తూ ఉక్కిరిబిక్కిరి చేశారు. దీనిపై కమిషనర్ శ్రీకాంత్, తహసీల్దార్ రామచంద్రయ్య ఇచ్చిన సమాధానానికి కలెక్టర్ భారతి హోలీకేరి సంతృప్తి చెందలేదు. మున్సిపల్ పరిధిలోని సమస్యలపై కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహిస్తే సమస్యలు పరిష్కారం కావడం లేదని, అందుకే మున్సిపల్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహించాలని నిర్ణయించడం జరిగిందని, అయినా కూడా సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతున్నారని అధికారులపై మండిపడ్డారు. ప్రజలు ఎంతో నమ్మకంతో సమస్యలు విన్నవిస్తే ఎందుకు జాప్యం చేస్తున్నారని కలెక్టర్ అధికారులను నిలదీశారు. సదరన్ క్యాంప్లో దివ్యాంగులకు సర్టిఫికెట్లను జారీ చేయకుండా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అధికారులు వేధిస్తున్నారని దివ్యాంగులు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో స్పందించిన భారతి హోలీకేరి ఆసుపత్రి సూపరింటెండెంట్ యశ్వంతరావుతో ఫోన్లో మాట్లాడారు. దివ్యాంగుల సర్టిఫికేట్ ఇవ్వడంలో ఎందుకు జాప్యం జరుగుతుందని, దివ్యాంగులు అయితే వారికి ఎంత శాతం ఉంది, వారు అర్హులు కాకపోతే ఎందుకు అర్హులు కాదు, సర్టిఫికెట్ల ద్వారా వారికి తెలియజేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజావాణి ఫిర్యాదుదారులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
హలో. Good morning. DCHS గారు, ఇప్పుడు మీ దగ్గర వచ్చిన వాళ్ళకి, సదరం క్యాంప్ వాళ్ళకి మీరు అందరికీ సర్టిఫికేట్ ఇవ్వరా? నో, ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు వాళ్ళ వచ్చిన వాళ్ళకి whether they are eligible for pension or not, that is a different issue, okay? But వచ్చిన వాళ్ళకి అందరికీ మీరు 0% నుంచి 0%, 10% ఉంటే 10% అందరికీ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలి కదా. అదే అండి నేను చెప్పేది, అదే చెప్తున్నాను. ఎంత పర్సంటేజ్ ఉన్నా కానీ so that they will not come back again. ఏదంటే ఇప్పుడు పెన్షన్ వస్తుందా లేదా వన్స్ ఫర్ ఆల్ వాళ్ళకి కూడా తెలుస్తుంది. 10 సారి మున్సిపల్ ఆఫీస్ కానీ, డిఆర్డిఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ తిరగరు కదా. ఒకసారి తెలిస్తే, లేదు మాకు రాదు అనేది తెలిస్తే, ఎన్నిసార్లు వచ్చినా రాదు అని చెప్పేసి ఒకసారి ఇంకా వెళ్ళిపోతారు. ఇప్పుడు నా దగ్గర ఇక్కడ వచ్చారు, 10 సార్లు వెళ్ళారంట సదరం క్యాంప్కి. ఇప్పటిదాకా లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ కూడా అటెండ్ అయ్యారంట. ఇప్పుడు దాకా వాళ్ళకి సర్టిఫికేట్ ఒకటి రాలేదు. ఎప్పుడు చూసినా సర్టిఫికేట్ రాకపోవడం ఏంటి ఇది?
నో మీ డేటాబేస్లో కూడా కనపడట్లేదంట. ఆధార్తో వాళ్ళు చెక్ చేసుకున్నారు, కనపడట్లేదు. మీరేంటో వేరే దగ్గర చూస్తే ఇప్పుడు వేరే ఇంకొక లేడీ వచ్చారు, 88 ఇయర్స్ ఉంది వాళ్ళ నాన్నకి, అక్కడ డిజేబుల్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అలాంటి దానికి ఇస్తున్నారు, ఉన్న వాళ్ళకి ఇవ్వకపోవడం ఏంటి? ఇప్పుడు 88% 88 ఇయర్స్ అయితే కళ్ళు ఎలా కనపడతాయండి? ఆబ్వియస్గా ఏజ్ వల్ల కళ్ళు కనపడేది, విజన్ అనేది తగ్గుతుంది. అక్కడ మీరు 75% డిజేబుల్ అని ఇచ్చారు. అది కాదండి, మీరు వాళ్ళకి డిజేబుల్ 88 75% అని వాళ్ళకి ఇస్తున్నారు. 88 ఇయర్స్ అయిన వాళ్ళకి వాళ్ళు దేనికి తీసుకుంటున్నారు ఇవన్నీ? Because వృద్ధాప్య పింఛని వదిలేసుకుని ఇది తీసుకుందామని ఉద్దేశంతో వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి మిగిలిన వాళ్ళకి మీరు ఇవ్వట్లేదు, అలాంటి వాళ్ళకి ఇస్తున్నారు. Eligible, see I don't know whether that lady is eligible or not. I'm asking ఎంత పర్సంటేజ్ ఉంది అని మీరు చెప్పాలి. అది ఆ పర్సంటేజ్ ఎంతైనా ఉండనియండి, whether she is eligible for పెన్షనా కాదా అనేది తర్వాత విషయం. ఫస్ట్ ఆమెకి ఎంత పర్సంటేజ్ ఉంది డిజబిలిటీ అనేది రాయని, అది అయినా మీరు సర్టిఫికేట్ ఇవ్వాలి కదా, అది ఎందుకు ఇవ్వట్లేదు? నో, లేదు. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు చెక్ కూడా last municipal commissioner also to check now, ఇవ్వట్లేదు. మీ ఇప్పుడు now I want like district form అయినప్పటి నుంచి మీకు ఎన్ని సదరం క్యాంప్ చేశారు, ఆ ఈచ్ సదరం క్యాంప్లో వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఆ దాంట్లో ఎంతమందికి సర్టిఫికేట్ ఇష్యూ చేశారు, నాకు రిపోర్ట్ పంపించండి. కొన్ని దగ్గర రిపీట్ అయి ఉండొచ్చు, ఓకే, వచ్చిన మళ్ళీ మళ్ళీ వస్తే రిపీట్ అయిన వల్ల ఇవ్వలేదనేదైనా ఇవ్వండి నాకు. You send me the report by evening. Okay, ఇప్పుడు ఇక్కడ వచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదంట. ఇప్పుడు they have got even Aadhaar number, వాళ్ళు చెక్ చేసుకున్నామని చెప్తున్నారు, కానీ రాలేదని చెప్తున్నారు. ఒకసారి మున్సిపల్ కమిషనర్ చెక్ చేసి లేకపోతే పంపిస్తారు. అది ఇమీడియట్గా ఏదైనా whatever is you give the certificate. ఉన్న వాళ్ళకి కాదండి, లేని వాళ్ళకి కూడా వాళ్ళు ఇచ్చేస్తే ఇంకా నెక్స్ట్ టైం రారు కదా. లేకపోతే she will come to your Sadarem camp 10 times, already 10 times వెళ్ళారంటున్నారు. 10 times ఎందుకు రావాలి వాళ్ళు? ఒకసారి ఇచ్చేసి ఇంత ఉంది అంటే అది ఆ సర్టిఫికేట్ తీసుకుని మున్సిపల్ కమిషనర్ దగ్గర లేదా ఎంపీడీఓ దగ్గర వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసి ఇది మీరు ఎలిజిబుల్ కాదు అంటే వాళ్ళు ఇంకా రారు. 10 సారి మీ దగ్గర, 100 సారి మా దగ్గర రావడం ఆగిపోతుంది కదా.
అది that is your problem అండి, it's your internal problem, that's not my problem. చేయట్లేదు అంటే మీ డేటా ఎంట్రీ ఆపరేటర్ చేయట్లేదు అంటే then what are you reviewing then? వచ్చిన వాళ్ళకి కాదు, సదరం క్యాంప్ ఎవరు అటెండ్ అవుతారు, there will be only two things, either eligible ఉండాలి, త్రీ థింగ్స్, ఐదర్ ఎలిజిబుల్ ఉండాలి, లేదా ఇన్ఎలిజిబుల్ ఉండాలి, లేదా ఆల్రెడీ మీ ముందు వచ్చారు వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చాం కాబట్టి ఇవ్వము. ఈ మూడే కేటగిరీ ఉండాలి, అర్థమైందా? ఫస్ట్ రెండు కేటగిరీ వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి, మూడో కేటగిరీకి ఆల్రెడీ మేము సదరం సర్టిఫికేట్ ఇచ్చాం కాబట్టి ఇవ్వము అనేది ఉండాలి. ఈ మూడే కేటగిరీ ఉండాలి ప్రతి క్యాంప్లో. అదే అండి, ఓకే, అది కంప్యూటర్లో ఆప్షన్ ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మీరు 30% ఇచ్చారు, నెక్స్ట్ టైం వాళ్ళు వస్తే మీకు మారదు కదా అది. మీ డేటాబేస్లో చెక్ చేసుకొని ఆల్రెడీ ఇష్యూ చేసాం కాబట్టి ఇవ్వమనేది మీకు తెలిసి ఉండాలి. అది it's not that like you know me already సదరం దాంట్లో ఇచ్చిన ఆప్షన్లో ఉండాల్సిన అవసరం లేదు. So I need this like report today evening, okay? District form అయినప్పటి నుంచి ఎన్ని చేశారు, ఇంకా ఎన్ని ఇష్యూ మీ సర్టిఫికేట్ ఇష్యూ చేయాల్సినవి పెండింగ్ ఉన్నాయి,
ఉన్నాయి మేడం.
ఎన్ని రెవెన్యూ ప్రత్యేకంగా ఏమేమి సాల్వ్ అయినాయి,
రెవెన్యూ లాస్ట్ టైం 6 వచ్చినాయి కదా మేడం, అమౌంట్ తీసుకున్నారు కదా.
ఎక్కడ ఉంది లిస్ట్ శ్రీకాంత్?
ఉంది మేడం.
చూపించండి,
ఆన్లైన్ చేస్తున్నారు మేడం ఇప్పుడు.
చూపించండి నాకు. లాస్ట్ టైం ఏమేమి వచ్చాయి, దాంట్లో ఎన్ని సాల్వ్ అయినాయి. మీ రెవెన్యూ గ్రివెన్సెస్ వస్తే ఏం చేస్తున్నారు?
జనరల్గా రిజిస్టర్లో ఎంట్రీ చేస్తున్నాం మేడం.
అరే it's not about the entry నుంచి నడుస్తూనే ఉంది, జిల్లాలో కూడా కలెక్టరేట్లో కూడా ఎంట్రీ అవుతుంది వస్తుంది, కానీ సొల్యూషన్ దొరకట్లేదు కదా, అందుకే నేను షిఫ్ట్ చేసింది.
తర్వాత
ఇప్పుడు ఏం చేశారు చెప్పండి దాంట్లో. No, you have to see that records. Me VROs అందరూ ఉంటున్నారా?
ఒకరు ఉన్నారు మేడం.
ఎక్కడ ఉన్నారు?
ఇది ప్రోగ్రామ్ ఉంటే అక్కడికి వెళ్ళారు.
ఏ